హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amma Cheti Vantalu. ఇప్పుడు మనం veg mayonnaise ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు చల్లని పాలు, గ్లాసు పాలు పోసుకొని అర టీ స్పూన్ సాల్టు, టీ spoon చక్కెర వేసుకొని హై స్పీడ్ మీద గ్రైండ్ చేయాలండి. ఇప్పుడు ఆపాలండి. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ 20 నిమిషాలు గ్రైండ్ చేయాలి. 20 నిమిషాలు అని చెప్పాను కదండి, దాంట్లో 20 సెకండ్లకు ఒకసారి 2 స్పూన్లు నూనె వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం గ్లాస్ పాలు పోసుకున్నాం కాబట్టి అర గ్లాసు నూనె పట్టింది అన్నమాట మొత్తం మీద. అట్లా కొద్దిగా వేసుకుంటా మళ్ళీ గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. అట్లా 20 నిమిషాలు హై స్పీడ్ ఆఫ్ చేయాలండి. ఎలా ఉందో చూద్దాం. ఇంకా అయిపోయిందండి. లాస్ట్న వెనిగరు ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ 5 మినిట్స్ ఆన్ చేసుకోవాలి. veg mayonnaise ఎలా చేయాలో చూశారు కండి. ఇట్లాగా రావాలండి. దీన్ని మనము నెల రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఒక గాజు బాటిల్స్ లాగా ఉన్న టైట్గా ఉండేది మూత ఉన్న దాంట్లో పెట్టుకుంటే పాడవకుండా బాగుంటుంది. మరో వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.